రాపూరు మండలం మద్దెలమడుగు సెంటర్లో అర్ధరాత్రి వేళ ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడంపై రాపూరు మండల వైకాపా కన్వీనర్ బొడ్డు మధుసూదన్ రెడ్డి మండిపడ్డారు. బుధవారం బాలాజీ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విగ్రహ ప్రతిష్ఠ వెనుక ఉన్న రాజకీయ కోణాలను, నిబంధనలను ప్రశ్నించారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాపూరును సందర్శించి ఎస్ఎస్ కెనాల్ను ప్రారంభించారని గుర్తు చేశారు. ఆ జ్ఞాపకార్థం మద్దెలమడుగు సెంటర్లో ఒక పైలాన్ను కూడా ఆవిష్కరించారని, అది రాపూరు అభివృద్ధికి చిహ్నమని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో నేషనల్ హైవే విస్తరణలో భాగంగా ఆ పైలాన్ను తొలగించాల్సి వచ్చిందని, అయితే ప్రభుత్వం మళ్లీ పంచాయతీ మరియు తెలుగు గంగా నిధులతో దానిని పునర్నిర్మించిందని ఆయన వెల్లడించారు. అదే ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భావించినప్పటికీ నేషనల్ హైవే నిబంధనల దృష్ట్యా అనుమతులు లభించలేదని ఆయన వివరించారు. అలాంటప్పుడు ఇప్పుడు అదే నిబంధనలను అతిక్రమించి అర్ధరాత్రి వేళ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించారని ఆయన ప్రశ్నించారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రజల దృష్టి మరల్చేలా చీకటి పడ్డాక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సరికాదని, దీనిపై ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
రాపూర్ మండలం మద్దిలమడుగు సెంటర్ నందు గడిచిన రాత్రి నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అర్ధరాత్రి ప్రతిష్ఠ చేసినారు. దాంట్లో విశేషం ఏమిటంటే, రెండు వేల తొమ్మిదో సంవత్సరం నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాపూర్ సందర్శించి ఎస్ఎస్ కెనాల్ని ఓపెన్ చేసి ఇక్కడికి వచ్చి మద్దెలమడుగు సెంటర్లో ఆయన గుర్తుగా పైలాన్ని ఓపెన్ చేశారు. అది మన రాపూరు మండలానికి గుర్తుగా నిలిచి ఉండింది. సదరు పైలాన్ని గడిచిన పాలకులు రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం ఈ నేషనల్ హైవే వచ్చిన దానివలన ఇంకాస్త వైడనింగ్ చేసి ప్రభుత్వ నిధులతో, తెలుగుగంగా సోమశిల నిధులతో తిరిగి పైన పైలాన్ని పునర్నిర్మించుటకు భారీగా కొంత కొంత పంచాయతీ నిధులతోనూ, దాంట్లో వాటరింగ్కి పంచాయతీ నిధులతోనూ దాన్ని తిరిగి మరలా ఆ రాజశేఖర రెడ్డి జ్ఞాపకాన్ని పోగొట్టుకోకుండా తిరిగి అక్కడ స్టార్ట్ చేశారు. దానిలో కొంతమంది రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాలనే ఉద్దేశం కూడా ఉండింది. కాకపోతే ఏంటంటే నేషనల్ హైవేస్లో విగ్రహాలు పెట్ పెట్టొచ్చునా పెట్టకూడదనే మీమాంసతో ఏదో అప్లికేషన్స్ కూడా పెట్టినట్టు మాలాంటి వాళ్ళకి తెలిసింది. కానీ ఎందువలనో అది ఆగిపోయింది. సో రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకం ఉండాలని చెప్పేసి దాన్ని పునర్నిర్మించేదానికి దాన్ని విశాలంగా రోడ్డు వైడింగ్ చేసి చేసినారు. అది ఎందువలనో అది ఆగిపోయింది. సరే, పాలకులు మారారు, ప్రభుత్వాలు మారినాయి. కానీ దాన్ని ఎవరైనా అడిగినా కానీ ఈ మండలంలో అది రాజశేఖర రెడ్డి పైలాన్ అని, రాజశేఖర రెడ్డి చిహ్నంగా దాన్ని ఈనాటికి కూడా అందరూ కూడా దాన్ని అదే రూపుతో ఉన్నారు. కానీ గత రాత్రి సదరు పైలాన్ మీద నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అర్ధరాత్రి ప్రతిష్ఠ చేసినారు. మామూలుగా దివంగత నేత రామారావు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలంటే పెద్ద పెద్ద నాయకులు వస్తారు, ఎంతో వైభవంగా చేస్తారు. అట్లాంటిది అర్ధరాత్రి దాన్ని పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చిందో, అక్కడేదో పొరపాటు జరిగిందనేది కదా అర్ధరాత్రి పెట్టేది. ఒక ఒక చిన్న పొరపాటు జరుగుంటేనే కదా ఆ విధంగా చేసేది. ప్రస్తుతం ఏంటంటే పాలకులకి మనం చేసేది ఏంటంటే, ఏదన్నా అలాంటిది ఏదన్నా తప్పు జరిగి ఉంటే సరిదిద్దమని, అది రాజశేఖర రెడ్డికి గుర్తుగా పెట్టిన పైలానని ఏదన్నా దాన్ని మళ్ళా సరిదిద్దుతారని ఆ చర్యని మేము మేమేమి రాజ్ రా నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని మేము వ్యతిరేకం కాదు. మహానాయకుడు ఎన్ని విగ్రహాలైనా పెట్టవచ్చు. కానీ ఏంటంటే అర్ధరాత్రి అక్రమంగా అక్కడ పెట్టారని మాత్రమే మాకు బాధ కలిగింది. దీన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున, రాపూర్ మండల ప్రజల తరఫున దీన్ని ఖండిస్తున్నాం.
రాత్రి రాపూరు మేజర్ పంచాయతీ రాపూరులో మద్దులమడుగు సెంటర్లో గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా ఎస్ఎస్ కెనాల్ రూపురేఖలు ప్రారంభించి ఆ రోజు ఆయన గుర్తుగా శంకుస్థాపన పైలాన్ అనే దాన్ని ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ సొమ్ముతో పైలాన్ని డెవలప్ చేసి ఆడ పైలాన్ కట్టడం జరిగింది. గౌరవనీయులు రామ రామనారాయణ రెడ్డి గారు స్వయంగా దగ్గరుండి ఆ రోజు ఆయన రాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కట్టించిన పైలాన్ అది. ఆ పైలాన్ కూడా కొంత ప్రభుత్వ సొమ్ము, కొంత ప్రైవేటు వ్యక్తుల సొమ్ము వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల ద్వారా ఆ రోజు నిర్మింపబడింది. ఆ రోజు మన ప్రస్తుత ఎమ్మెల్యే రామకృష్ణ గారు ఈ పైలాను నేషనల్ హైవేలో విగ్రహాలు పెట్టకూడదని చెప్పి అబ్జెక్షన్ చేయడం వల్ల కొంత ఆగింది. పైలాను రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టేదానికన్నా కూడా జ్ఞాపకార్థం ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జ్ఞాపకార్థం ఆయన పెట్టిన ఫౌండేషను ఇది. ఎస్ఎస్ కెనాల్ అనేది ఈ మెట్ట ప్రాంతానికంతా కూడా ముఖ్యమైనది కాబట్టి దాని గుర్తుగా రాజశేఖర రెడ్డి ద్వారానే చేయించారు ఆ రోజు. దాని దగ్గర రాత్రి దుండగుల వలె రాత్రి పూట వచ్చి రాత్రి రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో గౌరవనీయులైన మన ఎన్టీ రామారావు గారు విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది. ఎవరికీ తెలియకుండా, ఎవరు కూడా దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరూ లేకుండా ఎవరో ఒక ఐదారు మంది వచ్చి వాళ్ళని దాన్ని విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అది నేషనల్ హైవే వాళ్ళ అబ్జెక్షన్ ఆ రోజు. ఈరోజు ప్రభుత్వం మారింది, ఏం చేస్తారో కానీ మాకు తెలియదు. కానీ దాన్ని మటుకు ప్రజలందరూ ఏకముక్తంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా అందరూ దాన్ని ఆయన గుర్తుని, ఆనాటి రాజశేఖర రెడ్డి పెట్టిన గుర్తుని మర్చిపోకుండా ఈ రోజుకి మొత్తం రాపూర్ అంతా కూడా, రాపూర్ మండలం అన్ని మండలాల్లో కూడా ఆయన గుర్తు ఇంకా కూడా జ్ఞాపకాలు ఉన్నాయి. ఎవరిని అడిగినా కూడా ఇది రాజశేఖర రెడ్డి వేసిన పైలాన్ అని అంటారు. కాబట్టి అట్టాటి దాన్ని రాత్రి పూటకు వచ్చి ఈ విధంగా చేయడం అన్యాయం, అక్రమం. దీన్ని మేము ఖండిస్తున్నాం.